నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప. శోకపు లోయలలో, కష్టాల కడగళ్ళలో, కడలేని కడలిలో, నిరాశ నిస్పృహలో, శోకపు లోయలలో, కష్టాల కడగళ్ళలో, కడలేని కడలిలో, నిరాశ నిస్పృహలో, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, కృపా కనికరము గల దేవా, నా కష్టాల కడలిని దాటించితివి. కృపా కనికరము గల దేవా, నా కష్టాల కడలిని దాటించితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప.
విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు, లోకాశల అలజడిలో సడలితి విశ్వాసములో. విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు, లోకాశల అలజడిలో సడలితి విశ్వాసములో. దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దీర్ఘశాంతము గల దేవా నా చేయి విడువగా నడిపించితివి. దీర్ఘశాంతము గల దేవా నా చేయి విడువగా నడిపించితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప. నీ సేవలో ఎదురైన ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెందితిని. నీ సేవలో ఎదురైన ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెందితిని. భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 23వ కీర్తన ధ్యానం చేస్తూ ఆనందకరంగా ఆశీర్వాదకరంగా కొనసాగుతున్న మనకందరికీ ప్రభు అయిన దేవుని నామమున శుభములు కలగాలని కోరుకుంటూ మరొక నూతన దినమున ప్రభుతో ప్రారంభించుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఆ గొర్రెల గొప్ప కాపరి యొక్క కాపరత్వంలో కొనసాగుటకు, ఆయన స్వరము వినుటకు వేకువనే వేగిరమే రమ్మని క్రీస్తు ప్రేమను బట్టి మిమ్మను బలవంతం చేస్తున్నా. ఎందుకంటే ఆయన కాపరత్వంలోనే మనకు క్షేమం ఉంది. రండి, మరొక నూతన దినం ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృపా మహదైశ్వర్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, మీరే మాకు కావలసిన సువర్తమానం అందిస్తున్నారు కనుక స్తుతులు చెల్లిస్తూ ఈ 23వ కీర్తనలోని వివిధ ఆధ్యాత్మిక అంశములు మాకు బోధించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
23వ కీర్తన మొదటి వచనం వన్స్ అగైన్. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. నిన్నటి దినము ధ్యానం చేస్తూ నా కాపరి అనే ఈ భావన, ఏ పర్సనల్ అప్లికేషన్ అనే విషయాన్ని తెలియచేస్తూ కాపరత్వపు అనుభవాలు, ఆ గొర్రెల కాపరి, మేకల కాపరి, పశువుల కాపరి, ఈ విషయాలు కొంత మనం ధ్యానం చేశాం. సో ఈ పర్సనల్ అప్లికేషన్లోకి వచ్చేసరికి నా కాపరి అనే ఈ భావనలో ప్రతి వ్యక్తి కూడా వ్యక్తిగతంగా క్రీస్తును తన రక్షకునిగా, తన కాపరిగా, తన నాయకునిగా, తన యాజకునిగా అంగీకరించాలి. నా అనే భావన రావాలి, మా కాదు, మా కాదు. సో చాలాసార్లు నేను చెప్తూ ఉంటాను, రక్షణ అనేది వారసత్వం కాదు, వ్యక్తిగతం. Unless until you have a personal relationship with God, so you will not be saved. నీ తండ్రి ఏమైనా కావచ్చు, నీ తల్లి ఏమైనా కావచ్చు, మీ తాతలు ముత్తాతలు ఏమైనా కావచ్చు, whoever they may be, whatever they may be, what are you in Christ, for Christ? క్రీస్తులో నీవేమైనావు, క్రీస్తు కొరకు నీవేమైనావు. That makes a difference in your life, whether you belongs to God or not. నువ్వు దేవునికి చెందిన వాడవా కాదా అన్నది నీ వ్యక్తిగత లేకపోతే నా వ్యక్తిగత సంబంధ బాంధవ్యాలు బట్టి ఉంటుంది. అందుకే క్రైస్తవ్యం అనేది అది ఒక మతమని చాలామంది భావిస్తారు, కొంతమంది మార్గం అంటుంటారు. నో డౌట్ మార్గం కావచ్చు, కానీ నా భావనలో క్రైస్తవం అనేది it's a relationship, not a religion but a relationship. దేవుని స్వాస్థ్యం మనము, దేవుని సొత్తు. నేను చెప్పాను కదండి, కాపరి అంటే ఆయన భద్రతలో, ఆయన బాధ్యతలో ఉన్నాం, ఆయన సొత్తు మనము, ఆయన సొత్తైన ప్రజలం మనం. సో ఆయన సొత్తుగా ఆయన రూపంలో ఆయన నిర్మించిన ఆ ప్రథమ దంపతులు ఆయన నుంచి వేరైపోయారు, ఆయన నుంచి వేరైపోయారు. ఆ క్రమంలో తాను కోల్పోయిన ఆ సొత్తును తిరిగి స్వాస్థ్యంగా సంపాదించుకోవడానికి ఆయన రక్షణ కార్యాన్ని జరిగించాడు. సో క్రీస్తు ద్వారా కలిగిన ఒక బంధం ఏంటంటే, He has reinstated our relationship with God the Father. తండ్రి అయిన దేవునితో తిరిగి మన సంబంధ బాంధవ్యాలను పునరుద్ధరింపచేశాడు. That's more important, we should know. So what is salvation అంటే, we lost, we are lost.
మనం నశించిపోయాము. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే దేవుడు లోకం ఎంతగానో ప్రేమించెను, కాగా ఆయన తన యందు విశ్వాసం ఉంచి ప్రతివాడు నశింపక. We are lost, but in Christ, through Christ, we are given a new life, and that new life is for new relationship with God the Father. తండ్రి అయిన దేవునితో నూతన సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండటానికి దేవుడు అనుగ్రహించిన ఒక దివ్యమైన అనుభూతి, అనుభవం, అవకాశం కూడా. యోహాను భక్తుడు అంటాడు మొదటి పత్రికలో, దేవునితో అన్యోన్య సహవాసం అంటాడు. ఎటర్నల్ ఫెలోషిప్, అన్యోన్య సహవాసం. అది ఒకనాడుండి ఒకనాడు పోయేది కాదు. అది ఆ అన్యోన్య సహవాసం కొరకే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. అది దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప, దేవుని యొక్క వాత్సల్యత. సో ఆదాము ద్వారా పోగొట్టుకొనబడిన ఆ బాంధవ్యాన్ని తిరిగి పునరుద్ధరింప చేయడానికి దేవుని కుమారుడే స్వయంగా రావడం జరిగింది. కాబట్టి ఆయనకు యోహాను సువార్త 10వ అధ్యాయంలో పెట్టబడ్డ ఆయన తనకు తానుగా పెట్టిన పేరు నేను గొర్రెల కాపరిని. సో కాపరి కాబట్టి వెతుక్కుంటూ వచ్చాడు ఆయన. నా గొర్రెలు నా స్వరం వింటాయంటాడు. కాపరి కాబట్టే వచ్చాడు ఆయన. పేరు పెట్టి పిలుస్తున్నాడు ఆయన. అలాగే ఆ వాక్య భాగంలో ఏమంటాడు? నా గొర్రెల కొరకు నేను ప్రాణం పెడతా అంటాడు. పెట్టడానికి తిరిగి తీసుకోవడానికి నాకు అధికారం ఉంది అంటాడు. ప్రాణం పెట్టాడా లేదా గొర్రెల గొప్ప గొప్ప కాపరి? కాబట్టి ఆ నా కాపరి అనే ఈ భావన, submitting our self to the good shepherd to save us, మనల్ని రక్షించడానికి అయ్యా నీవు రక్షించాలి అంటూ ఆ గొర్రెల గొప్ప కాపరికి మనము సమర్పించుకోవడం. అందుకే మా కాపరి అనే భావన కాకుండా నా కాపరి అనే భావన చాలా ప్రాముఖ్యం. So you should call him my shepherd, because you should and me should have a personal relationship with God. దేవునితో అన్యోన్య సహవాసం మనము కలిగి ఉండాలి. కాబట్టి అందుకే ఆ తప్పిపోయిన గొర్రె గురించిన వృత్తాంతం లూకా సువార్త 15లో చెప్పినప్పుడు కూడా అక్కడ రెండు చాలా ఆసక్తి. 99 అడవిలో విడిచిపెడతాడు, ఆ ఒక్కటి దొరుకునంత వరకు, until unless he gets it he will not return. At the same time ఎవరు వెళ్ళారంటే కాపరే వెళ్ళాడండి, కూలి వాళ్ళు వెళ్ళలేదు. పని వాళ్ళు వెళ్తే అటు ఇటు తిరిగేసాయా, ఏదో తోడలు మింగేసేయి, సింహాలు పుల్లు తినేసేయి, ఎక్కడో పోయింది లేని తప్పిపోయింది, ఇంకా 99 ఉన్నాయి కదా అని ఆ బాధ్యత రాహిత్యంగా వారు వచ్చి ఉండేది. ఎందుకంటే it is not lost them. ఒక పనివాడిని పంపిస్తే ఆ గొర్రె నష్టపోయినప్పుడు ఆ నష్టం పనివాడిది కాదు, యజమానిది నష్టం. కాబట్టి నష్టాన్ని నష్టం కలిగే వాడు అనగా నష్టం పొందేవాడు కాదు కాబట్టి ఆ వెతుకులాటలో బాధ్యత వహించడు. కానీ ఆ సొంతం తన సొంతం కాబట్టి, తనది కాబట్టి తాను వెతికాడు, దొరికేంత వరకు వెనక్కి రాలేదు. అది కాపరత్వపు అనుభవాల్లో. సో ఈ గొర్రెల కాపరి అనగా నా కాపరి అన్నప్పుడు he cares for us కదండి. He cares for us. ఆయన మీ గురించి చింతించుచున్నాడు అంటాడు. మీ చింత యావత్తు నా మీద వేయండి, మీ చింతించి మీరేం చేయలేరు. He cares for us. యెహోవా నా కాపరి అన్నప్పుడు we should understand that we are submitting to God who cares for me. నా గురించి చింతించే, నా అవసరత గురించి, నా సమస్యల గురించి, నా భవిష్యత్తు గురించి, నా విద్య గురించి, నా జ్ఞానం గురించి, నా ఉద్యోగం గురించి, నా కుటుంబం గురించి, నా భార్య గురించి, నా భర్త గురించి, నా స్థితిగతుల గురించి, నా ఆరోగ్యం గురించి, అనారోగ్యత గురించి, నా గురించి చింతించేవాడు ఆయన. He cares for me. అలాగే he watches over me. ఎప్పుడు ఆయన పరీక్షిస్తుంటాడు, ఆయన ఎప్పుడు పరీక్షిస్తుంటాడు. కేవలం చింతించేవాడు మాత్రమే కాదండి, గొర్రెల కాపరి గొర్రెలు ఎప్పుడు కూడా ఒక కంట చూస్తూనే ఉంటాడు. మన దేవుడు మనల్ని ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. మనం అనుకుంటాం ఆ దేవుడు మనల్ని చూడడం లేదేమో, లేకపోతే మనల్ని కాపాడడం లేదు, ఈ కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, బలహీనతలో why lord అనే భావన మనకు వస్తుంటుంది. But still you need understand, దేవుడు చూడకుండా దేవునికి మరుగైనది ఏదైనా ఉందా? హెబ్రీ పత్రిక 4లో చాలా స్పష్టంగా చెప్తాడు. ఆయనకు సృష్టం కాని, స్పష్టం కాని సృష్టం ఏమైనా ఉందా? మరుగైన దేవుని ఉందా? 139వ కీర్తన ఏమంటాడండి? నేను ఆకాశానికి ఎక్కినా, సముద్ర దిగంతం నివసించిన, పాతాళ మందు పండుకున్నా, you are there, నీవు అక్కడ ఉన్నావు. సో he watches, ఆయన he cares for us, మన గురించి చింతించువాడు. అలాగే ఆయన మనల్ని ఎప్పుడు వాచ్ చేస్తుంటాడు, అనగా కనిపెట్టుకొని ఉంటాడు. మనల్ని ఎప్పుడు కనిపెట్టుకొని ఉంటాడు. కొన్ని కొన్ని పర్యాయాల్లో భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య శ్రద్ధ వహించకపోవచ్చు కొన్ని కారణాలు బట్టి. ఉద్యోగరీత్యా బయటికి పోతాడు, భార్యకి ఇక్కడ ఏమవుతుంది, సో ఆ సమయానికి పరిగెత్తుకుంటూ రాలేడు తను. అలాగే తల్లిదండ్రులు, బిడ్డలు కూడా. మన బిడ్డలు విదేశాలు ఎక్కడో ఉంటారు, ఇక్కడ తండ్రికి తల్లికి ఏదో అవుతుంది, ఫోన్ చేస్తే వాళ్ళు డబ్బులు పంపిస్తామంటారు, లేకపోతే మా ఫ్రెండ్ని పంపిస్తామంటారు, వాళ్ళు రాలేరు.
But our shepherd, our shepherd, my shepherd, he watches over me. చాలా ఆసక్తికరించి. సో he preserves us. కేవలం మనం చూస్తూ ఉండేవాడు మాత్రమే కాదు, ఎప్పటికప్పుడు కాపాడుతుంటాడు. ఒక గొర్రె గుంటలో పడుతుంటే చూస్తూ చూస్తూ ఉన్నవాడు కాదు, ఆ గుంటలోంచి పైకి లేపువాడు ఆయన. Is not just watchman, is a caretaker and also he preserves us. మనల్ని కాపాడుతాడు ఆయన. బలహీనత కలిగింది, వైద్యుల దగ్గరికి వెళ్తాం, వారు చికిత్స చేస్తారు, కానీ స్వస్థత దేవుడు ఇవ్వాలి. వారు చికిత్స మాత్రమే చేస్తారు, స్వస్థత ఒకవేళ చికిత్స ద్వారా మనము బాగుపడతామంటే వైద్యులు చేసే ఆ చికిత్సలకు అందరూ రోగులు బాగుపడాలి కదండి. కొందరే బాగుపడతారు, కొందరు బాగుపడరు. అనగా కొందరి శరీరాలు స్పందిస్తారు ట్రీట్మెంట్, కొందరి స్పందించవు. సో చికిత్స వైద్యుడు చేస్తాడేమో కానీ స్వస్థత మాత్రం దేవుడే ఇవ్వాలి. కాబట్టి he preserves us and he provides. He provides. ఆ తర్వాత ఉంది కదండి మరి ఆ పచ్చిక గల చోట్ల అనమాట. He provides. మనకి ఏది అవసరమో అది అందించేవాడు. నేను చాలాసార్లు చెప్తుంటాను, మనకు ఏది అవసరమో అన్నీ ఇస్తాడు ఆయన. మన కొరతలన్నీ తీరుస్తాడు, మన కోరికలన్నీ తీర్చాడు. మనం కోరే కొన్నిసార్లు అది సమయం కాకపోవచ్చు, లేకపోతే అవి మనకు హానికరం కావచ్చు. కాబట్టి కోరికలన్నీ తీర్చాడు, కొరతలన్నీ తీరుస్తాడు. నీకేం కావాలో అది ఇస్తాడండి. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు అడిగినవన్నీ ఇవ్వడు, నీకేం కావాలో అవన్నీ ఇస్తాడు. కాబట్టి he provides and he gives his own life. తన ప్రాణం పెడతాడు ఆయన. గొర్రెల కాపరి తన ప్రాణం పెడతాడు మనకు. So only thing what you and me have to do is you need to acknowledge God is my shepherd. నా కాపరి, నా కాపరి. ఆ భావన, ఆ భావ వ్యక్తీకరణ, ఆ సమర్పణ, ఆ విధేయత నీలో నాలో ఉంటే ఆ గొర్రెల గొప్ప కాపరి ఎప్పుడు కూడా విడవడు, ఎడబాయడు. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దైవ తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి ఆ గొర్రెల గొప్ప కాపరి యొక్క కాపరత్వపు విలువను మేము తెలుసుకోగలిగాం, ధ్యానించగలిగాం. ప్రభా స్తుతులు చెల్లిస్తూ ఈ భావనలో ముందుకు సాగుతుండగా మరి లోతైన మర్మాలు అనేకం ప్రభా ఈ కీర్తనలో పొందుపరచబడి ఉండగా వాటిని గ్రహించి దానికి తగిన రీతిగా మేము నిన్ను ఆ గొర్రెల వలె వెంబడించుటకు మీ సహాయం దయచేయమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడి దీవించును గాక.